ఉమ్మడి మంగళం పంచాయతీలో అర్హులైన లబ్ధిదారులకు ఏడాదిలో టిడ్కో ఇళ్లకు శంకుస్థాపన చేస్తామని, 6 నెలల్లో తెలుగు గంగ నీళ్లు తీసుకువస్తామని చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి pulavarthi నాని హామీ ఇచ్చారు. ఉమ్మడి మంగళం పంచాయతీలో బహిరంగ సమావేశం నిర్వహించారు. ముందుగా యువతతో కలిసి pulavarthi నాని బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. అనంతరం pulavarthi నాని మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధినేత నారా chandrababu నాయుడు, jenasena పార్టీ అధినేత pawan కళ్యాణ్ ఉమ్మడి మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలు అద్భుతమన్నారు. మద్యం ధర తగ్గిస్తామన్నారు. మహిళలకు రక్షణ, యువతకి ఉద్యోగ అవకాశాలు మెరుగుపరిచే బాధ్యత తీసుకుంటామని స్పష్టం చేశారు.
ఈరోజు శ్రీరెడ్డి భాస్కర్ రెడ్డి ఉండింటే చూసింటే ఈరోజు ఆయన మా నాన్నగారి పరిస్థితి మనకు అర్థమయ్యేది అతనికి. ఎందుకంటే
పంపించాలి కదక్క. మనల్ని మోసం చేసిన వ్యక్తిని ఇంటికి పంపించాలంటే మన ఎమ్మెల్యే 5 సంవత్సరాలు మనల్ని మోసం చేశాడు.
పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. సందీప్, నవీన్, పృథ్వీ, మీరందరూ మీరు నచ్చుతుంది.
సందీప్ రాయల్, మహేష్, కళ్యాణ్, మస్తాన్, పృథ్వీ, సుధా గారు, రూపా గారు, పవిత్ర గారు, ప్రతి ఒక్కరికి ఫోటో కోసం ఓపికగా ఉంటారు.
ఈరోజు ఉమ్మడి మంగళ పంచాయతీలో మర్చిపోలేని రోజు. నా సోదరుడైన జేపీ గారి తరపున సతీష్ అలియాస్ నాని పార్టీలో చేరటం జరిగింది. ఆయన వల్ల ఈరోజు మాకు పార్టీకి ఒక మంచి గుర్తింపు రావటం జరిగింది. దీంతోపాటు పార్టీలో చేరిన దానివల్ల రాబోయే కాలంలో ఆయనకు కూడా తగిన గుర్తింపు ఇస్తామని కూడా ఈ మీడియా ద్వారా కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు ఈశ్వరయ్య గారు కానీ, గోపి గారు కానీ, సురేష్ గారు కానీ, మాతయ్య గారు కానీ, భాస్కర్ రెడ్డి గారు కానీ, ఇక్కడ మంగళానికి సంబంధించిన ఉమ్మడి మంగళానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా నేను అప్పుడే చెప్పా మా ఉమ్మడి మంగళానికి పెద్ద దిక్కైన సీనన్న గారు కానీ, వీళ్ళందరి ఆధ్వర్యంలో గత నెల రోజుల నుంచి కొత్త కొత్త చేరికలు చేరుకుంటూ జరిగింది.
వారందరూ కూడా మీ మీడియా ద్వారా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అందరి ధ్యేయం ఒకటే, ఇక్కడ చేరే వాళ్ళ ధ్యేయం ఒకటే. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మమ్మల్ని మోసం చేశాడు. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు. గెలిచేదానికి మేము జెండా బట్టి మోసాం. మోస్తే మాకు ఇక్కడ గుర్తింపు ఇలా గుర్తింపుకి పోగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన ఏ రోజు ఆయన స్పందించ.